Sandhya T V YouTube ప్రేక్షకులకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. నన్ను ఎంతగానో ఆదరిస్తున్నటువంటి నా యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొన్ని భారత రాజ్యాంగం విషయాల్లో తెలియని వారు తెలుసుకోండి. ప్రతి ఒక్కరు భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. మన పౌరసత్వం, భారతీయుల హక్కులు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని ఆశిస్తూ ముందుకు సాగుదాం. ఇప్పుడు మనం చూస్తున్నాం పంతొమ్మిది వందల పంతొమ్మిది భారత ప్రభుత్వ చట్ట ముఖ్యాంశాలలో సైమాన్ కమిషన్. సైమాన్ కమిషన్ పంతొమ్మిది వందల ఇరవై ఏడు పంతొమ్మిది వందల పంతొమ్మిది భారత ప్రభుత్వ చట్టాలను వీక్షించేందుకు టార్జాన్ సైమాన్ అధ్యక్షతను వహించాడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఆరుగురు సభ్యులతో కూడిన ఒక కమిషన్ను ఏర్పాటు చేశాడు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో భారతదేశాన్ని సందర్శించి ఈ సైమాన్ కమిషన్లో భారతీయ సభ్యులెవరూ లేనందున అన్ని రాజకీయ పార్టీలు దీన్ని బహిష్కరించాయి. సైమాన్ కమిషన్ అనేక రాష్ట్రాలను సందర్శించి ప్రభుత్వ విధానాలను వీక్షించగా పంతొమ్మిది వందల ముప్పైలో బ్రిటిష్ ప్రభుత్వాన్ని సమర్పించింది. సిఫారసులు: రాష్ట్రంలో ద్వంద్వ ప్రభుత్వం రద్దు చేసి బాధ్యతాయుత ప్రభుత్వాన్ని ప్రవేశపెట్టమని పేర్కొంది. ఈ సైమాన్ నివేదికలో లండన్లోని జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో సమీక్షించారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మొదటిది పంతొమ్మిది వందల ముప్పైలో ఒకటి, రెండవది పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో, మూడవది పంతొమ్మిది వందల ముప్పై రెండు సంవత్సరాల్లో నిర్ణయం జరిగింది. ఇది నోట్ చేసుకోవాల్సిన విషయము. అంబేద్కర్ గారి పాత్ర ఇక్కడ ఎంతైనా ఉన్నది. ఈ మూడు సమావేశాల్లో పాల్గొన్న భారతీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రెండవ రౌండ్ టేబుల్ సమావేశానికి అయోన్సీ ప్రతినిధిగా, మహాత్మా గాంధీపై సమావేశాలకు హాజరైన భారతీయ మహిళ శ్రీమతి సరోజినీ నాయుడు. ఈ సైమాన్ కమిషన్ నివేదికను అనుసరించి పంతొమ్మిది వందల ముప్పై ఏడులో భారత్ మూడు వందల ఇరవై ఒకటి నిబంధనలు, పది షెడ్యూలు భారత రాజ్యాంగంలో ఉండేవి. భారత రాజ్యాంగానికి ఈ చట్టాన్ని నాకలు లేదా మాతృకలం లాంటిది అని పేర్కొన్నారు. భారత రాజ్యాంగంలోని అధిక అంశాలను ఈ చట్టం నుండే గ్రహించారు. దీనిలోని ముఖ్య అంశాలు: ఈ చట్ట ప్రకారం India లోని తొలిసారిగా అఖిల భారత సమైక్యను ప్రవే పద్ధతిని ప్రవేశపెట్టారు.
సమైక్యను ఫెడరేషన్ అంటారు. ఫెడరేషన్ అనే ఆంగ్ల పదాన్ని ఫెడరేషన్ అనే లాటిన్ పదం నుండి తీసుకున్నారు. ఫెడరేషన్ను అనగా ఒప్పందం. సమైక్య లక్షణం కేంద్ర మొదటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రెండవది ఈ రెండు ప్రభుత్వాల మధ్య అధికార విభజన, మూడవది లిఖిత రాజ్యాంగం, నాలుగవది దృఢ రాజ్యాంగం, ఐదవది స్వతంత్ర ప్రతిపాది కలిగిన న్యాయ వ్యవస్థ, ఆరవది న్యాయ సమీక్ష. అధికారాలు ఏడు. రాజ్యాంగ చట్ట ఔన్నత్వం అనగా రాజ్యాంగం అత్యున్నతమైనది అనే భావన ఈ చట్ట ప్రకారం రాష్ట్ర స్వతంత్ర ప్రతిపాదాన్ని అందజేశారు. ఈ చట్ట ప్రకారం కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార విభజన ఈ విధంగా ఉన్నది. ఒకటి, యాభై ఐదు అంశాలు గల కేంద్ర జాబితా, రెండు యాభై నాలుగు అంశాలు గల రాష్ట్ర జాబితా, మూడు యాభై ఆరు అంశాలు గల ఉమ్మడి జాబితా, నాలుగు అవశిష్ట గవర్నర్ జనరల్కు ఇవ్వడం అయినది. ఈ చట్ట ప్రకారం కేంద్రంలో తొలిసారిగా ద్వంద్వ ప్రభుత్వ విధానం ప్రవేశపెట్టింది. ఈ చట్టంను అనుసరించి రాష్ట్రంలో తొలిసారిగా స్వ ద్విసభ విధానంను ద్విసభ విధానం అనగా రాష్ట్ర శాసనసభ నందు దిగువ సభను లెజిస్లేటివ్ అసెంబ్లీ, ఎగువ సభను లెజిస్లేటివ్ కౌన్సిల్గా పేర్కొన్నారు. India లోని పదకొండు రాష్ట్రాలలో ఆరు రాష్ట్రాలను అనగా మద్రాస్, ముంబై, బెంగాల్, బీహార్, అస్సాం యునైటెడ్ ఫ్రంట్స్లో ప్రవేశపెట్టారు. ఈ చట్ట ప్రకారం ఢిల్లీలోని ఒక ఫెడరల్ కోర్టును ప్రవేశపెట్టారు. ఫెడరల్ కోర్టు ముందు ఒక ప్రధాన న్యాయమూర్తి, ఆరుగురు ఇతర న్యాయమూర్తులు ఉంటారు. ఈ చట్ట ప్రకారం ముంబైలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ India ను నెలకొల్పారు. ఈ చట్టాన్ని అనుసరించి కార్మికులకు, స్త్రీలకు, ఎస్సీ ఎస్టీలకు తొలిసారిగా ప్రత్యేక నియోజకవర్గం కేటాయించారు. ఈ చట్టం ప్రకారం India లోని తొలిసారిగా మహిళలకు ఓటు హక్కును ఇవ్వడమైనది. ఈ విషయం నోట్ చేసుకోండి. మహిళలకు తొలిసారిగా ఓటు హక్కు ఇచ్చిన దేశం న్యూజిలాండ్. ఈ మధ్య కాలంలో రెండు వేల ఆరవ సంవత్సరంలో మహిళలకు కువైట్లో ఓటు హక్కును కల్పించారు. మహిళలకు ఓటు హక్కును నిరాకరించారు. అరిస్టికల్ ఈ చట్ట ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ కోసం ఒక ఫెడరల్ పబ్లిక్ కమిషన్ను, రాష్ట్రంలో ప్రావిన్స్లో పబ్లిక్ సర్వీస్ కమిషన్ను, రెండవ లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకు జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ఏర్పాటు చేయాలని పేర్కొంటుంది.
క్రిప్స్ రాయబారం పంతొమ్మిది వందల నలభై రెండు. ఈ రెండవ ప్రపంచ యుద్ధంలో భారతీయులు సహాయ సహాయ సహకారాలు పొందేందుకు బ్రిటిష్ ప్రభుత్వం క్రిప్స్ రాయబారాన్ని పంతొమ్మిది వందల నలభై రెండులో భారతదేశమునకు పంపెను. ప్రతిపాదనలో భారతీయులు రెండవ ప్రపంచ యుద్ధం బ్రిటిష్ వారికి సహాయ సహకారాలు అందించిన రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన వెంటనే భారత్కు తాత్కాలిక స్వాతంత్ర పద్ధతిని రాజ్యాంగాన్ని రాసుకున్నటకు ఒక రాజ్యాంగ కమిషన్ను ఏర్పాటు చేశాము. మహాత్మా గాంధీ ఈ క్రిప్స్ ప్ర ప్రతిపాదనను దివాలా తీసిన బ్యాంకు ముందు తారీఖు వేసి ఇచ్చిన చెక్కు లాంటిదని పేర్కొన్నారు. అంటే ఆయన తిరస్కరించారు దీన్ని. క్యాబినెట్ సమావేశం అంటే క్యాబినెట్ కమిషను పంతొమ్మిది వందల నలభై ఆరు Lord Macaulay RT Labour Party బ్రిటన్లోని అధికారంలోకి రావడంతో భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వాలనే ఉద్దేశం ఈ క్యాబినెట్ మిషన్ పంతొమ్మిది వందల నలభై ఆరు భారత్ వచ్చింది. దీనిలోని సభ్యులు Lord Felix Lawrence, Stafford Cripps మరియు అలెగ్జాండర్ వివి. సిఫారసులు భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఆరులో జూన్ జూలైలో రాజ్యాంగ పరిషత్తులు ఎన్నికలకు నిర్వహిస్తారని, ఎన్నికైన రాజ్యాంగ సభ్యులు రాజ్యాంగాన్ని రూపొందిస్తారని, పిదప స్వాతంత్రాన్ని అందజేస్తారని ఈ కమిటీ పేర్కొన్నది.